ఈ పూర్తి సృష్టిలో Allah కు సంబంధించిన జ్ఞానం ఎవరి దగ్గర ఎక్కువ ఉందంటే Allah యొక్క దైవదూతలు ఎవరైతే ఉన్నారో వారికి చాలా ఎక్కువగా Allah కు సంబంధించినటువంటి జ్ఞానం ఉంది ఈ సృష్టిలో. సృష్టికర్త అయిన Allah quran గ్రంథం తెలియజేస్తున్నాడు, వలా యష్ఫౌన ఇల్లా లిమన్ ఇర్తదా వహుమ్ మిన్ ఖష్యతిహి ముష్ఫికూన్. అర్థమేమిటి? వలా యష్ఫౌన ఇల్లా, వారు సిఫారసు చేస్తారు దైవతల గురించి, లిమనిర్ తదా వహుమ్ మిన్ ఖష్యతిహి ముష్ఫికూన్. ఎవరి గురించి అయితే Allah వాగ్దానం చేశాడో, లేకపోతే ఎవరైతే Allah కు భయపడతారో, Allah ఎవరికైతే సిఫారసు చేయమని ఆజ్ఞాపించారో వారికి సిఫారసు చేస్తారు. దాని తర్వాత Allah తెలియజేస్తున్నాడు, వహుమ్ మిన్ ఖష్యతిహి ముష్ఫికూన్. వారు ఎవరు? దైవదూతలు Allah యొక్క రౌద్రానికి భయపడుతూ ఉంటారు, భీతిల్లుతూ ఉంటారు. ఎలాంటి రౌద్రము అంటే అల్లాహు అక్బర్, సూరే సభ యొక్క వివరణలో బుఖారీ గ్రంథంలోని ఒక వివరణ ఉంది. Allah ఎప్పుడైనా సరే సప్త ఆకాశాలలో ఏదైనా మాట పలికాడు అంటే దైవదూతలందరూ కూడా గజగజ వణికిపోతూ ఉంటారు. సప్త ఆకాశాలు వణుకుతూ ఉంటాయి. అందరూ కూడా దైవదూతలందరూ కూడా మోకరిల్లుతారు, సజ్దాలోకి వెళ్ళిపోతారు. ఎంతలా సజ్దాలోకి వెళ్ళిపోతారంటే స్పృహ తప్పి పడిపోతారు. అల్లాహు అక్బర్. Allah యొక్క భయంతో ఎప్పుడైనా పరిశీలన చేశాం మనం ఈ వాక్యాలని? Allah యొక్క భయంతో స్పృహ తప్పి పడిపోతారు. ఆ తర్వాత అందరికంటే ముందు ఎవరు స్పృహలోకి వస్తారు అంటే జిబ్రాయిల్ అలైహిస్సలాం, దైవదూతల యొక్క నాయకుడు ఎవరైతే ఉన్నారో జిబ్రాయిల్ అలైహిస్సలాం స్పృహలోనికి వస్తారు. ఆ తర్వాత మిగతా దైవదూతలందరూ వస్తారు. వచ్చి రాగానే మిగతా దైవదూతలు అడుగుతారు, ఎవరితో? జిబ్రాయిల్ అలైహిస్సలాంతో, మాజా కాలా రబ్బుకుం, ఓ జిబ్రాయిల్, మీ ప్రభువు ఏమని సెలవిచ్చాడు అంటే ఆయన వహీ ఏమని వచ్చింది అంటే అప్పుడు ఆయన వహీ గురించి వివరిస్తారు. అల్లాహు అక్బర్. దైవదూతలు ఇంతలా భయపడేవారు. ఒక్కసారి ఆలోచన చేయండి, దైవదూతలకి లెక్కపత్రం ఏమీ లేదు, వారికి నరకం కూడా ఏమీ లేదు. దైవదూతలు కేవలం మంచి పనులు మాత్రమే చేస్తారు, వారికి హిసాబ్ కితాబ్ ఏమీ లేదు, లెక్కపత్రం ఏమీ లేదు. అలా అని నరకానికి వెళ్ళే ఆవశ్యకత కూడా ఏమీ లేదు. నరకం కోసం Allah దైవదూతల్ని పుట్టించలేదు. అయినప్పటికీ వారు Allah యొక్క గొప్పతనం తెలుసు కాబట్టి, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసు కాబట్టి, Allah యొక్క నోటిలో నుంచి ఏదైనా వాక్యం వచ్చింది, పలుకులు వస్తున్నాయంటే అంత భయపడిపోయేవారు. అల్లాహు అక్బర్. అలాగే quran గ్రంథంలో ఎంతమంది గురించి అయితే ప్రవక్తలను గురించి Allah తెలియపరిచాడో ప్రవక్తలందరూ కూడా Allah పట్ల భీతితో ఉండేవారు. ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తున్నారు, వలా తుఖ్జీని యౌమ యుబ్అసూన్.
ఇబ్రాహీం అలైహిస్సలాం ఏమన్నారు? వలా తుఖ్జీని యౌమ యుబసూన్. ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తున్నారు, Allah తీర్పు దినం రోజు, ప్రళయ దినం రోజు, మళ్ళీ మేము తిరిగి లేపబడే రోజు నన్ను అవమానపరచకు. అల్లాహు అక్బర్. ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తున్నారు, మళ్ళీ లేపబడే రోజు నన్ను అవమానపరచకు. తీర్పు దినం రోజు గురించి ఎంత భయపడుతున్నారు చూడండి Allah కు. ఎందుకంటే ఇబ్రాహీం అలైహిస్సలాంకు తెలుసు, తీర్పు దినం రోజు ఏదైతే అవమానం ఉంటుందో ఆ అవమానము, ఆ అగౌరవము, అక్కడ వచ్చేటటువంటి కష్టము, నష్టము ఇహలోకంతో పోల్చుకుంటే చాలా ఎక్కువ. ఇహలోకంలో ఏదైతే మనకు కష్టాలు, నష్టాలు, అవమానాలు జరుగుతాయో ఇవి చాలా చిన్నవి. కానీ తీర్పు దినం రోజు ప్రజలందరి ముందు, ఎంతమంది ప్రజలు, మొట్టమొదటి మానవుడు ఆదం అలైహిస్సలాం దగ్గర నుంచి చిట్ట చివరి మానవుడి వరకు ఈ ప్రజలందరి ముందు నిలబెట్టి Allah ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే పెద్ద పెద్ద పాపాలు చేశారో వారిని అవమానపరుస్తాడు, అగౌరవపరుస్తాడు. దాని గురించి ఇబ్రాహీం అలైహిస్సలాం భయపడుతున్నారు Allah తో. Allah నన్ను తీర్పు దినం రోజు అవమానపరచకు అని. అల్లాహు అక్బర్. మనం ఎప్పుడైనా ఈ విధంగా ఆలోచన చేశామా? మనము చీకటిలో చేసే పొరపాట్లు, తప్పులు, మనము ఒంటరిగా ఉన్నప్పుడు చేసేవి, ఒకవేళ మనము బాధ్యతాదారులుగా ఉంటే మస్జిదులకు కానీ, మదర్సాలకు కానీ, లేకపోతే కనీసం మన ఇంటికి కానీ మనము బాధ్యతగా ఉంటే Allah రేపు ఈ బాధ్యత గురించి నన్ను ప్రశ్నిస్తాడు. ఒకవేళ ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించకపోతే Allah తీర్పు దినం రోజు ప్రజలందరి ముందు అవమానపరుస్తాడు. అక్కడ కేవలము ఒక మస్జిద్ వారు, ఒక ఊరి వారు ఉండరు, పూర్తిగా ప్రజలందరూ ఉంటారు. వారందరి ముందు అవమానపడవలసి వస్తుంది సోదరులారా. అందుకే ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేశారు, Allah తీర్పు దినం రోజు నన్ను అవమానపరచకు అని.